హలో బ్రో, నమస్తే. మా ఊరు పక్కనే ఉంటది ఒక వాగు. అదే వాగు నైట్ పడ్డ వర్షానికి అలుగు పడ్డది. అలుగు పడితే మీ దగ్గర చేపలు వస్తాయేమో, మా దగ్గర చేపల కంటే ఎక్కువ జనాలు వస్తారు. చూసిర్రా ఎంత మంది ఉన్నారు జాతరలో? తిరునాళ్ళ కాడైనా ఇంతమంది వస్తారో రారో గానీ ఇలాంటి చేపలు పట్టే కాడ మాత్రం తిరునాళ్ళు ఉన్నట్టే ఉంటది బాబాయ్. జనాలు ఒకటే కాదు, చేపలు కూడా బానే వచ్చినాయి. వచ్చిన చేపల్ని చూడు, పట్టి ఎట్లా జల్లేసిర్రు. ఒక్కొక్క చేప మస్తు పెద్దగా ఉంది, 2 కిలోల పైన ఉంటాయి. ఆ చేపలు చూడంగానే మా తాలింపు గాడు మా వాళ్ళకి ఫోన్ చేస్తూనే ఉండు. వాటిని ఎట్లా పట్టినాం ఏందనేది మీకు చూపిస్తలే గానీ ఒక లైక్ కొట్టండి.
ఆడ అడగొట్టిండు గట్టిగా. ఇది రవ్వే కొట్టు అన్నా. అవతల పడేసావు. పాప ఇందాక మిస్ అయింది ఇదే. అన్నా.
చూసిర్రా ఎట్లా పట్టినాం, మేము ఎన్ని పట్టినాం, ఏంది కథ అనేది ఫుల్ వీడియో చూడాల్సిందే. వీడియో కూడా మన ఛానల్ నేమ్ కింద ఉంది చూడండి. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం.